హాయ్ అండి, నమస్తే. నేను మా స్నేహితులతో కలిసి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సేవకు వెళుతున్నాను. అందుకే ఈ షాపింగ్. సేవా శారీస్ కొనుక్కున్నాము. తిరుపతికి కావలసినవి కొనుక్కొని షాపింగ్ చేసి వచ్చాము. ఈ నెల జూన్ ఇరవై ఏడు మేము తిరుపతి బయలుదేరుతున్నాం. ఇరవై ఎనిమిది మాకు సేవ స్టార్ట్ అండి. అయితే నేను ఇంతకుముందు ఒకసారి సేవకి తిరుమల సేవకి వెళ్ళాను, ఆగస్టులో వెళ్ళాను. ఇది రెండోసారి వెళ్తున్నాను. మొదటిసారి నా అనుభవాలన్నీ కూడా వీడియో రూపంగా నేను పెట్టాను. అయితే నాకు కొంతమంది తెలిసిన ఫ్రెండ్స్ తిరుమలని ఎలా వెళ్ళాలి, ఎలా సేవ బుక్ చేసుకోవాలి అని నన్ను అడుగుతున్నారు. అందుకే నాకు తెలిసిన వివరాలు మీకు చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. తిరుమలలో శ్రీవారి సేవ చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు సేవ చేయడానికి వచ్చే భక్తులకు తగిన ఏర్పాట్లు చేస్తారు. ఏ దేవాలయంలోని విధంగా సేవ బుకింగు మరియు భక్తుల వసతి మరియు లాకర్లు ఇక్కడ సదుపాయంలో ఉంటాయి. శ్రీవారి సేవ కొత్త రూల్స్ తెలుసుకుందాం. తిరుమలలో సేవ చేయాలంటే ఎన్ని రోజులు చేయవచ్చు? సంవత్సరంలో ఎన్నిసార్లు చేయాలి? శ్రీవారి సేవకు వెళ్లాల్సిన అర్హతలేమిటి? ఒకరు వెళ్ళవచ్చా? గ్రూపుగా వెళ్ళాలా? ఆ గ్రూప్లో ఎంతమంది ఉండాలి? గుడిలో సేవ అందరికీ ఉంటుందా? ఏ విధంగా బుక్ చేసుకోవాలి? గ్రూప్గా బుక్ చేసుకోవాలా లేకపోతే విడిగా బుక్ చేసుకోవాలా? ఇవన్నీ సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా శ్రీవారి సేవ ఎన్ని రోజులు ఉంటుంది? శ్రీవారి సేవ ఏడు రోజులు ఉంటుంది. వైకుంఠ ఏకాదశి బ్రహ్మోత్సవాల సందర్భాలలో పది రోజులు శ్రీవారి సేవ కూడా ఇస్తారు. శ్రీవారి సేవకి వయసు ఎంత ఉండాలి? శ్రీవారి సేవకి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉండాలి. పర్వదినాలలో ప్రత్యేక కోటా విడుదల చేసినప్పుడు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు మాత్రమే ఉండాలి. అలాగే అనుమతిస్తారు. శ్రీవారి సేవకి గ్రూప్గా బుక్ చేసుకోవాలా, ఒక్కరుగా బుక్ చేసుకోవాలా అన్న ప్రశ్నకి శ్రీవారి సేవకి ఒక్కరు కూడా బుక్ చేసుకోవచ్చు, గ్రూప్గా కూడా వెళ్ళవచ్చు. కనీసం గ్రూప్లో పది నుంచి పదిహేను మంది తప్పక ఉండాలి. శ్రీవారి సేవకు భార్యాభర్తలు వెళ్ళాలంటే ఎలా? సేవా బుకింగ్ సింగిల్గా కానీ గ్రూప్గా కానీ అవకాశం ఉంది. జంటను చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు విడివిడిగా ఒకే రోజు బుక్ చేసుకొని వెళ్ళవచ్చు, గ్రూప్లో కానీ వెళ్ళవచ్చు. శ్రీవారి సేవ ఆఫ్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలి? శ్రీవారి సేవ బుకింగు ఇంతకుముందు ఆఫ్లైన్లో అనగా దేవస్థానం వారు లెటర్ ద్వారా దరఖాస్తు చేసుకొని బుకింగ్ చేసుకునేవారు. ఇప్పుడు ఆ పద్ధతి లేదు. శ్రీవారి సేవకి వెళ్ళేవారికి దేవస్థానం వారు డబ్బులు ఇస్తారా అంటే శ్రీవారి సేవకి తమ సొంత ఖర్చులతో తిరుమల చేరుకోవాలి. దేవస్థానం వారు ఉండడానికి వసతి మరియు వెంకమాంబలో భోజన సదుపాయం కల్పిస్తారు. డబ్బులు మాత్రం ఇవ్వరు. శ్రీవారి సేవకు తీసుకువెళ్లే టీం లీడర్కు దేవస్థానం డబ్బులు ఇవ్వడం కానీ లేదా ప్రత్యేక సత్కారాలు ఏమైనా చేస్తారా అంటే టీం లీడర్కి ఎటువంటి సత్కారాలు చేయరు మరియు డబ్బులు కూడా ఇవ్వరు. ఈ పది మంది పదిహేను మంది లాగే తను కూడా ఒక సేవకురాలు. శ్రీవారి సేవ చేసేవారికి డ్యూటీ ఎన్ని గంటలు ఉంటుంది?
ప్రతిరోజు ఆరు గంటల డ్యూటీ ఉంటుంది. చాలామంది భక్తులు కోరి మరీ అదనపు డ్యూటీ వేయించుకుంటూ ఉంటారు. అలా మన ఇష్టపూర్వకంగా ఎన్ని గంటలైనా సేవ చేయవచ్చు. శ్రీవారి సేవకులకు గుడిలో ఎప్పుడు డ్యూటీ వేస్తారు? ప్రతిరోజు లక్కీ డ్రా ద్వారా టీములను మరియు సింగిల్గా సేవకు వచ్చిన వారిని సెలెక్ట్ చేసి వారిని టెంపుల్ డ్యూటీ వేస్తారు. టెంపుల్ డ్యూటీ వచ్చిన వారందరికీ స్వామివారి దగ్గర సేవ ఉంటుందా అంటే, లక్కీ డ్రిప్ ద్వారా సెలెక్ట్ చేసిన వారందరికీ స్వామి దగ్గరే సేవ ఉంటుంది అనేది మనం చెప్పలేము. మనం చూస్తుంటాం కదా, ధ్వజస్తంభం దగ్గర, ఆలయం బయట, విజయ జయ దగ్గర, మండపం దగ్గర, తర్వాత వెండి వాకిలి, బంగారు వాకిలి దగ్గర, ఇలా ప్రతి దగ్గర సేవకులు ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి స్వామివారి దర్శనం తప్పక ఉంటుంది. టెంపుల్ డ్యూటీ రాని వారికి దర్శనం ఉంటుందా అంటే, టెంపుల్ డ్యూటీకి దర్శనానికి సంబంధం ఉండదు. శ్రీవారి సేవకు వచ్చిన ప్రతి ఒక్కరికి చివరి రోజు దర్శనం ఇస్తారు.
శ్రీవారి సేవ బుక్ అయ్యాక ఎక్కడ రిపోర్ట్ చేయాలి? సేవ బుక్ అయిన తర్వాత ఆ ప్రింట్ తీసుకొని కొండపైన సదన్ టూకి వెళ్ళాలి. అక్కడ రిపోర్ట్ చేయాలి. ఈ సదన్ వెంకమాంబ అన్నదాన సత్రం వెనుకాల బస్టాండ్ దగ్గర ఉంటుంది. శ్రీవారి సేవ డ్రెస్ కోడ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆడవారు orange colour sari, maroon colour blouse వేసుకోవాలి. మగవారు తెల్ల చొక్కా, తెల్ల పంచా ఉండాలి. లేకపోతే తెల్ల ప్యాంట్ షర్టు ఉండాలి. శ్రీవారి సేవకి బుక్ అయిన తరువాత ఎవరైనా రాకపోతే వారి బదులు ఇంకెవరినైనా తీసుకుపోవచ్చా అని అంటే, ఇది కొత్త రూల్ ప్రకారం అలా కుదరదు అంటున్నారు దేవస్థానం వారు. ఇలా నాకు తెలిసినవి మీకు చెప్పాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.